దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
లార్డ్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, మీకందరికీ యేసు ప్రభువుల వారి పేరిట శుభములు. ఈనాటి మొదటి పఠనము ఇర్మియా గ్రంథము 14వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 17 నుండి 22 వరకు మనము ధ్యానించుకున్నట్లయితే, యెహోవా దేవుడు ఇర్మియా ప్రవక్తకు ఇజ్రాయెల్ ప్రజలు చేసినటువంటి దుష్కార్యాలకు ఆయన ఎంతగా విలపిస్తున్నాడో, ఎంతగా బాధపడుతున్నాడో తను ఎన్నుకున్న ప్రజలకు తెలియజేయమని తన దర్శనాల ద్వారా అటు చెబుతున్నాడు. ఎక్కడ చూసినా రణరంగంలో కూలినటువంటి మనుషుల వలె నా ప్రజలు పాడైపోయి ఉన్నారు, ఆకలితో అలమటిస్తున్నారు, ఎక్కడ చూసినా వారికి కరువే కనపడుతుంది, క్షామమే కనపడుతుంది అని తెలియజేస్తూ ఉన్నాడు. అక్కడ ప్రవక్తలు తమ పనులు తాను చేస్తున్నట్లే ఉన్నారు. యాజకులు కూడా దేవాలయానికి వెళుతూ పోతూ వస్తున్నట్లే ఉన్నారు. కానీ వారు దేవుడికి ఇష్టమైన పనులు కాక దేవుడిని బాధ పెట్టేటువంటి పనులను, బోధలను చేస్తూ ఉన్నారు. వారు చేయడమే కాకుండా ఇజ్రాయెల్ ప్రజలను కూడా చెడు మార్గంలో నడిపించి యెహోవా దేవుడికి ఎంతగానో దుఃఖాన్ని కలిగిస్తున్నారని తమ ప్రజలకు తెలియజేయమని ఇర్మియా ప్రవక్తకు తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే ఇర్మియా ప్రవక్త ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడి యొక్క బాధను ఆయన తన యొక్క విలాపాన్ని తెలియజేయమని చెప్పి ఉన్నాడో, అప్పుడు ఆ ప్రజలు దేవుడి వైపు మరలి, అయ్యా నువ్వు యూదాను శాశ్వతంగా మరిచితివా, మమ్మల్ని ఎలా విడనాడితివి, మా మధ్యన ఎలా నీవు పరదేశి వలె నివసించుచుంటివి అని వారు వేడుకుంటున్నారు. అయ్యా, మేము చేసినటువంటి పాపములను, మా పితరులు చేసినటువంటి పాపములను కూడా నీ దగ్గర ఒప్పుకొనుచున్నాము. నీవు మాకు చేసినటువంటి నిబంధనను మరవకు తండ్రి, నీవు నీ నామానికి అపకీర్తి తెచ్చుకొని దేవుడవు కాదు కదయ్యా, ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకో అని ఆ ప్రజలు దేవుడికి మొరపెట్టుచున్నారు. అయ్యా, నువ్వు తప్ప మమ్మల్ని ఎవరు రక్షించగలరు? మాకు వర్షాలు నువ్వు తప్ప ఎవరు కురిపించగలరు? ఏ అన్య దేవతలు మాకు కరువు కాటకాల నుండి విడిపించలేవు, క్షామం నుండి మమ్మల్ని కాపాడలేవు అని వారు వేడుకుంటున్నారు. అయ్యా, మేము ఆరోగ్యము సిద్ధించింది అని అనుకుంటాం, కానీ మాకు అది దొరకడం లేదు. మమ్మల్ని కరువు కాటకాల నుండి విడిపించువాడవు నీవే తండ్రి అని వారు మరలా మారు మనసు పొంది దేవుడి వైపు మరలుటను మనము గమనించవచ్చు. అదేవిధంగా మన జీవితాల్లో కూడా దేవుడికి విరుద్ధంగా ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటాం.
కానీ దేవుడు అవన్నీ చూసే దేవుడు. మనలాగా నరులులాగా ఆయన పై రూపాన్ని లక్ష్య పెట్టే దేవుడు కాదు, కానీ మన అంతరంగాలను ఎరిగినటువంటి దేవుడై ఉన్నాడు. అటువంటి దేవుణ్ణి మనము విస్మరించకుండా, ఆయనకు బాధ కలిగించేటువంటి కార్యాలను తలపెట్టకుండా, ఎప్పుడు ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవించేటువంటి భాగ్యాన్ని దయచేయమని, ఇజ్రాయేల్ ప్రజలులాగా మారు మనసు పొందమని ఈ వాక్యాల ద్వారా మనము దేవుణ్ణి అడిగి వేడుకుందాం. ఈనాడు యావత్ శ్రీ సభ పునీత పేతురు క్రిసోలోగు గారి మహోత్సవాన్ని కొనియాడుచూ ఉండగా ఆయన గురించి కొన్ని మాటలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈయన ఇటలీ ప్రాంతంలోని ఎమిలియా ప్రాంతంలో ఇమోలా పట్టణంలో క్రీస్తు శకం 380లో జన్మించడం జరిగింది. ఇమోలా పీఠాధిపతి గారే ఈయనను పెంచి పెద్ద చేసి డీకన్గా అభిషేకించారు. ఈయనకున్నటువంటి వాక్యాన్ని చాతుర్యాన్ని బట్టి, దేవుడి యొక్క వాక్య పట్ల ఆసక్తిని బట్టి సిక్స్త్ పోపు గారు ఈయనను రావెన్నా పట్టణానికి అగ్రపీఠాధిపతులుగా నియమించడం జరిగింది. అదేవిధంగా ఈయన తన మేత్రాసనంలో అన్యజాతి ప్రజలను దేవుడి వైపు మరలించి నిజమైన దేవుణ్ణి ఆరాధించే విధంగా ఆ ప్రజలకు తన యొక్క బోధల ద్వారా, ప్రసంగాల ద్వారా దేవుని వైపు ఆకర్షించే వారిని నిజదేవుడి వైపు మరల్చడం జరిగింది. ఈయన పేరుకు అర్థము, క్రిస్టోలోగు అనే మాటకు అర్థము బంగారు మాటలు పలికేవాడు అని అర్థం. ఆ పేరే తనకు ఇంటి పేరుగా మారడం ఎంతో విశేషం. ఈయన ఎప్పుడు ఒక మాట తన మేత్రాసనంలో ఉండేటువంటి ప్రజలకు బోధిస్తూ ఉండేవారు. ఈ రోజుల్లో ఎక్కువగా ప్రభు ప్రసాదాన్ని స్వీకరించాలని, శ్రోతలకు అర్థమయ్యే రీతిలో ప్రసంగాలు ఉండాలని ఆయన తన గురువులకు ఎప్పుడూ బోధించేవాడు. అదేవిధంగా ప్రజలకు ఒక మాట చెప్తూ ఉండేవాడు. సైతానుతో వినోదం పంచుకునేవారు దేవుని యందు ఎప్పుడూ ఆనందించలేరు అని ఆయన బోధించేవాడు. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయనలాగా మనము కూడా దేవుడి వాక్యాన్ని తెలియనటువంటి అన్యజాతి ప్రజలకు తెలియజేసి మన మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా అని నిజదేవుడి యొక్క ఆరాధనలో పురికొల్పుదాం, వారిని దేవుడి వైపు మలుచుదాం. అటువంటి భాగ్యాన్ని మనకు దయచేయమని, ఆత్మశక్తి వరాలను దయచేయమని ఆ దేవాది దేవుణ్ణి అడిగి వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.